ఫ్రెండ్స్, మరొక సూపర్ అప్డేట్తో మేము ముందుకు వచ్చాను. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అన్ని జిల్లా వాళ్ళు అప్లై చేసుకునే వీలుగా అందరికీ కూడా ఇక్కడ ఉద్యోగాలు అయితే ఉన్నాయండి. ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా బంపర్ నోటిఫికేషన్ అయితే విడుదల కావడం జరిగింది. వేకెన్సీస్ మీరు కావాల్సిన ఒక జాబ్ కాబట్టి వీడియో ఎండ్ వరకు చూడండి. ఇక్కడ వేకెన్సీస్ తక్కువ ఉన్నాయి, మీరు ఆలోచించకండి. 10 డిపార్ట్మెంట్లో అప్లై చేసుకునే వీలుగా ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ జాబ్స్ అయితే ఉన్నాయి. ఇలాంటి అవకాశం మళ్ళీ రాదు. అర్హులైతే మాత్రం తప్పనిసరిగా అప్లై చేసుకోండి. ఇక్కడ డీటెయిల్గా మీరు కానీ చూసుకున్నట్లయితే మనకు వివిధ డిపార్ట్మెంట్లో టోటల్గా ఇక్కడ మీరు కానీ చూసుకుంటే 10 డిపార్ట్మెంట్లో మనకు 10 రకాలుగా ఇక్కడ మీకు జాబ్స్ అయితే ఉన్నాయండి. ఓకే, ఇక్కడ మనకు జిల్లా సైనిక్ బోర్డులో కూడా ఇక్కడ మీరు కానీ చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో జిల్లా సైనిక్ బోర్డులో కూడా మనకు ఉద్యోగాలు అయితే మనకు వెల్ఫేర్ ఆర్గనైజేషన్ సంబంధించిన ఉద్యోగాలు కావచ్చు, అలానే జిల్లా సైనిక్ వెల్ఫేర్ ఆఫీసర్ ఉద్యోగాలు కావచ్చు, అలానే సైనిక్ వెల్ఫేర్ మనకి ఏంటంటే ఇందులో ఇక్కడ టోటల్గా మీరు కానీ చూసుకుంటే 17 జాబ్స్ అయితే ఉన్నాయి. 19 నుంచి అప్లికేషన్ స్టార్ట్ కావడం జరుగుతుంది. నెక్స్ట్ మంత్ 29 వరకు అయితే ఉంటుందండి. ఓకే, కాబట్టి ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా దీనికి సంబంధించిన వివరాలు అనేది నేను ఆల్రెడీ మన వాట్సాప్ గ్రూప్, టెలిగ్రామ్ గ్రూపులు ఇచ్చాను. అక్కడి నుంచి కూడా జాయిన్ అవ్వండి. మీకు ఎలా సెర్చ్ చేయాలని కూడా చెప్తాను. వీడియో ఎండ్ వరకు చూడండి. అలానే మనకు మున్సిపల్ డిపార్ట్మెంట్లో కూడా అకౌంటింగ్కి సంబంధించి ఆఫీసర్ ఉద్యోగాలు, అలానే అకౌంటెంట్, జూనియర్ అకౌంటెంట్, అలానే సీనియర్ అకౌంటెంట్కి సంబంధించి ఉద్యోగాలు అయితే విడుదల కావడం జరిగింది. ఓకే, ఇక్కడ ఎనీ డిగ్రీ అర్హత మీరు అప్లై చేసుకోవచ్చు. టోటల్గా 11 రకాల ఉద్యోగాలు ఉన్నాయి. ఇది కూడా సేమ్ టు సేమ్ మనకు డేట్ అనేది ఉంటుందండి. ఓకే, నెక్స్ట్ మీరు కానీ చూసుకున్నట్లయితే మనకు ఇక్కడ మనకు ఏంటంటే ఇంకోటి డిఫరెంట్ డిఫరెంట్గా మనకి ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. మనకి ఏంటంటే ఆల్ ఇండియన్ ఇక్కడ వార్డెన్ ఉద్యోగాలు కూడా ఉన్నాయి. డిగ్రీ అర్హత మీరు అప్లై చేసుకోవచ్చు. ఒక్కొక్క జాబ్ అయితే ఉంటుందండి. కాంపిటీషన్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. అలానే మనకు జల వనరుల శాఖలో కూడా ఇక్కడ మీకు జాబ్స్ అయితే ఉన్నాయి. అసిస్టెంట్ ఇన్స్పెక్టర్ ఉద్యోగాలు అనేసి ఏపీ ప్రెసెస్ సంబంధించి. అలానే మనకు చూసుకుంటే గ్రూప్ 4 సర్వీస్లో మీకు ఇక్కడ ఏంటంటే జైలు శాఖలో కూడా మనకు జూనియర్ ఆఫీసర్ అసిస్టెంట్ ఉద్యోగాలు డిగ్రీ అర్హత ఇక్కడ మీరు అప్లై చేసుకోవచ్చు. 25 నుంచి ఇక్కడ స్టార్ట్ కావడం జరిగింది. నెక్స్ట్ మంత్ 15 వరకు అయితే ఉంటుంది. అలానే రోడ్డు రవాణా శాఖలో కూడా మనకు ఇక్కడ చూసుకున్నైతే అసిస్టెంట్ మోటార్ వెహికల్ సంబంధించి ఉద్యోగాలు అయితే రావడం జరిగింది. ఇన్స్పెక్టర్ ఉద్యోగాలు ఇందులో కూడా మనకు డిగ్రీ అర్హత అప్లై అనేది చేసుకోవచ్చు అండి. 25 నుంచి స్టార్ట్ కావడం జరుగుతుంది. నెక్స్ట్ మంత్ 15 వరకు అయితే ఉంటుంది. అలానే మనకు అసిస్టెంట్ ఇంజనీర్ ఉద్యోగాలు ఇక్కడ మనకు సబార్డినేట్ ఇంజనీరింగ్ సబార్డినేట్ ఉద్యోగాల్లో 11 ఉద్యోగాలు అయితే ఉన్నాయి. అంటే ఇక్కడ మనకు అన్ని ఉద్యోగాలు ఎలా సెర్చ్ చేసుకోవాలో చెప్తాను. వీడియో ఎండ్ వరకు చూడండి. 100% జెన్యున్ జాబ్ అప్డేట్ అనేది రెగ్యులర్గా మన ఛానల్లో తెలియజేస్తుంటామండి. ఇవే కాకుండా మరిన్ని ఉద్యోగాలు కూడా విడుదల అవుతుంటాయి. ప్రతి ఒక్క అప్డేట్ కూడా మీకు తెలియచేయడం జరుగుతుంది. అయితే ఇది ఎలా సెర్చ్ చేయాలని మీరు కానీ చూసుకున్నట్లయితే గూగుల్లో వెళ్ళాలి, అది చెప్తాను. వీడియో ఎండ్ వరకు చూడండి. మీ మొబైల్లో నుండి గూగుల్ లేకపోతే బ్రౌజర్ ఓపెన్ చేయండి. అందులో మన ఛానల్ పేరు same to same Telugu jobs point అని సెర్చ్ చేయండి. సెర్చ్ చేస్తాను టాప్లో telugujobpoint.com అనేది ఓపెన్ అవుతుంది. దీని మీద క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేస్తే మన అప్సెల్ వెబ్ పేజ్ అనేది ఇక్కడ మీకు ఓపెన్ అవుతుందండి. ఇక్కడే మీరు ఈరోజు మరొక అప్డేట్ రావడం జరిగింది. ఇండియన్ కోస్ట్ గార్డ్లో మనకు అప్డేట్ అనేది వచ్చింది. దాని గురించి కూడా 3 ఉద్యోగాలు ఉన్నాయి. దాని గురించి కూడా ఇక్కడ అప్డేట్ ఇచ్చాను. అలానే విద్యాశాఖలో కూడా మనకి ఏంటంటే ఐఐటి మదురై నుంచి కూడా మనకు అప్డేట్ వచ్చింది. దాని గురించి కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. ఆ తర్వాత 108లో కూడా మనకు ఉద్యోగాలు వచ్చాయి. ఆ తర్వాత నేను చెప్పాను చూడండి, ఈ రోడ్డు రవాణా శాఖకు సంబంధించిన ఉద్యోగాలు కదా, దీని మీద క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేస్తాను మీకు అంటే ఇక్కడ మీరు అప్లై చేసుకునే వీలుగా మనకు జాబ్స్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడ ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ కూడా ఇక్కడ ఎనీ డిగ్రీ అర్హత, అలానే క్వాలిఫికేషన్ పూర్తిగా తెలుగులోని ఇచ్చాను, అన్నీ కూడా రీడౌట్ చేయండి. అర్హులైతే మాత్రం ఇక్కడ నోటిఫికేషన్ పీడిఎఫ్ ఇచ్చాను, ఇవంతా చదవండి. చదివిన తర్వాత మీరు అర్హులైతే కిందికి వచ్చినట్లయితే ఆల్రెడీ ఇది అప్లికేషన్ స్టార్ట్ కావడం జరిగింది కాబట్టి ఇక్కడ కొన్ని ఈ రోజు స్టార్ట్ కావడం జరిగింది, కొన్ని ఏంటంటే నెక్స్ట్ మంత్ 9 వరకు అయితే ఉంటాయి. ఈ నోటిఫికేషన్ అంతా రీడౌట్ చేసిన తర్వాత ఇక్కడ చెక్ చేయండి. ఇక్కడ చూడండి, మనకేమిటంటే నోటిఫికేషన్ అప్సల్ వెబ్ పేజ్, ఆ తర్వాత ఇక్కడ అప్లై లింక్ అనేది ఉంటుంది. ఇక్కడ మీరు అప్సల్ వెబ్ పేజ్ మీద కూడా వెళ్ళొచ్చు, నోటిఫికేషన్ కూడా మరొకసారి డౌన్లోడ్ చేసుకోవచ్చు. అలానే అప్సల్ వెబ్ పేజ్ కూడా వెళ్ళి అప్లై చేసుకోవచ్చు. దీని మీద క్లిక్ చేస్తానే మనకు ఇక్కడ ఓపెన్ అనేది అవుతుందండి. ఇక్కడ నేను చెప్పాను చూడండి, మనకు జిల్లా సైనిక్ బోర్డుకు సంబంధించి అప్డేటు, వెల్ఫేర్ ఆర్గనైజర్స్ ఉద్యోగులు కావచ్చు, ఆ తర్వాత మనకు ఏపీ మనకు చూసుకుంటే జిల్లా సైనిక్ వెల్ఫేర్ ఆఫీసర్ ఉద్యోగులు కావచ్చు, ఆ తర్వాత మున్సిపల్ డిపార్ట్మెంట్లో కూడా ఇక్కడ ఉద్యోగాలు కావచ్చు. ఇలా చాలా రకాలుగా ఇక్కడ ఉద్యోగాలు అయితే ఉన్నాయండి. ఒకసారి విజిట్ చేయండి. ఇంట్రెస్ట్గా ఉన్నటువంటి 100% మీరు అప్లై చేసుకునే వీలుగా ఉన్నటువంటివి ఇక్కడ జిల్లా సైనిక బోర్డులు ఏమిటంటే మీ ఫ్రెండ్స్ కానీ మీ రిలేటివ్ కానీ ఎక్స్ సర్వీస్ మ్యాన్ ఎవరైనా వచ్చినట్లయితే ఇంటర్మీడియట్ అర్హతతో అప్లై చేసుకునే వీలుగా మనకు జాబ్స్ అయితే ఉన్నాయండి. ఆ తర్వాత ఇక్కడ మీరు కానీ చూసుకున్నట్లయితే మనకి ఏంటంటే మున్సిపల్ ఆఫీసులో అకౌంటెంట్కి సంబంధించి ఉద్యోగాలు అయితే రావడం జరిగింది. దాని మీద క్లిక్ చేస్తాను. క్లిక్ చేస్తాను, ఇక్కడ మనకు డౌన్లోడ్ అనేది అవుతుంది. అలా డౌన్లోడ్ చేసి మీరు రీడౌట్ అనేది చేసుకోవచ్చండి. Okay, 100% genuine job update అనేది రెగ్యులర్గా మీ మొబైల్ ఫ్రీగా పొందాలి అనుకుంటే ఇలా డౌన్లోడ్ అవుతుంది. డౌన్లోడ్ చేయండి, అంటే ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తానే ఇక్కడ మీరు కానీ కిందకు వచ్చినట్లయితే దీనికి సంబంధించి మంచి శాలరీస్ అనేది కూడా ఇక్కడ మీరు పొందుతారండి. డిఫరెంట్ డిఫరెంట్గా 18 సంవత్సరాల నుంచి 42 మధ్యలో ఉన్నటువంటి అన్ని జిల్లాల్లో కూడా మనకు వేకెన్సీస్ అయితే ఉన్నాయి. అర్హులైన వాళ్ళు వెంటనే అప్లై చేసుకోండి. ఎలిజిబిలిటీ కూడా మనకి ఏమంటే ఇక్కడ చెక్ చేసుకున్నట్లయితే బ్యాచులర్ డిగ్రీ కామర్స్ చేసిన అభ్యర్థులు ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ అప్లై అనేది చేసుకోవచ్చు. బంపర్ నోటిఫికేషన్ చెప్పుకోవచ్చు. మీ ఫ్రెండ్స్లో కానీ మీ రిలేటివ్ కానీ ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళందరూ కూడా తెలియచేయండి. పర్మనెంట్ ఉద్యోగాలు అండి ఇవన్నీ కూడా మున్సిపల్ ఆఫీసెస్లో మీ జిల్లాలో ఉన్నటువంటి మున్సిపల్ ఆఫీసెస్లో ఉద్యోగాలు అయితే రావడం జరుగుతుంది. ఇంకేదైనా వీడియోలో మీకు డౌట్ ఉన్నా కూడా కామెంట్స్ అనేది తెలియచేయండి. Thank you so much. Video last చూసేందుకు. మరొక వీడియోతో మేము ముందుకు వస్తాను.